అందరికీ నమస్తే, welcome back to Shivani kitchen. ఈ రోజు అయితే మంచి Snacks recipe చూపించబోతున్నాను. అది కూడా ఇంట్లో ఉన్న వాటితో చాలా ఈజీగా చేసి పిల్లలకి పెట్టచ్చు. టేస్ట్ చూస్తే పిల్లలైనా పెద్దలైనా ఒకటి కాదండి, రెండు మూడు అడిగి తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ హెల్దీ అయిన Snacks recipe సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ Snacks recipe కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కాల్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఇప్పుడు నెయ్యి పిండికి బాగా పట్టేలాగా బాగా చక్కగా కలుపుకుందాం. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని పూరీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. పిండి అనేది లూజ్గా కలుపుకుంటే మనం రోల్ చేసేటప్పుడు సరిగ్గా రావు. అందుకని పూరీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. కాస్త గట్టిగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. మంచి ఫ్లేవర్ ఇచ్చే ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ ఉంచుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సోంపు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక రెండు ఎండుమిరపకాయలని వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మూడు మీడియం సైజు ఆలుని నేను ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాను. ఇప్పుడు ఆలుని ఇలా తురుముకొని తీసుకోండి. ఇలా తురుముకొని తీసుకుంటే మనం చపాతీ రోల్ చేసి దానిపైన ఆలు స్టఫింగ్ చేసినప్పుడు మనకు ఆలు ఆలు అని తగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసం వేసుకొని బాగా కలపండి. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా ఏమి వేయాల్సిన అవసరం లేదండి. మనం ఇలా మసాలాలన్నీ వేయించుకొని వేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇవన్నీ మసాలాలు మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాస్తంత నూనె కూడా వేసుకొని బాగా కలుపుకొని చేతికి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు మసాలాలు స్పైసెస్ ఏమైనా సరిపోకపోతే వేసుకోండి. నేను మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన ఉంచుకోండి. పిండి అనేది ఆల్మోస్ట్ నానిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కౌంటర్ టాప్ పైన ఇప్పుడు పిండిని ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు పిండి ముద్దని తీసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా ఇలా చక్కగా అనుకున్న తర్వాత పిండి ముద్ద పైన పొడి పిండి చల్లుకొని మనం చపాతీ చేసుకుంటాం కదా, అంత మందంతో చపాతీలాగా ఒత్తుకోండి. ఇలా కౌంటర్ టాప్ పైన ఈ విధంగా చక్కగా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టఫింగ్కి రెడీ చేసి పెట్టుకున్న ఆలు మసాలాని దీనిపైన వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చేత్తో అయితే చక్కగా చేసేసుకోవచ్చు.
ఈ విధంగా ఇప్పుడు ఆలు స్టఫింగ్ అంతా చపాతీ పైన ఈ విధంగా కాస్త మందంగా వేసుకోండి. మీకు ఆలు కుర్మా అనేది ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి చపాతీని ఈ విధంగా రోల్ చేయండి. రోల్ చేసేటప్పుడు లూజ్గా కాకుండా టైట్గా మడతేయండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీనిపైన కాస్తంత పిండిని చల్లుకొని బాగా టైట్గా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కత్తి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ప్రెస్ చేసుకొని దానిపైన పొడి పిండిని కాస్త చల్లుకుంటే మన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పీసెస్ని ఇలా వన్ బై వన్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా చక్కగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా చక్కగా వేయించుకోండి. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత ఈ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసుకోండి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు బాగా చక్కగా వేయించుకోండి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా Snacks recipe రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వేగిందో, కలర్ కూడా ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకోవాలి, సరిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే Snacks అడిగితే ఈ విధంగా హెల్దీ అయిన Snacks చేసి పెట్టేవండి. టేస్ట్ వైజ్గా ఇది Aloo samosa లాగే ఉంటుంది. మన Aloo samosa చేయలేకపోతే ఈ విధంగా వెరీ సింపుల్గా Snacks చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అలాగే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇలాంటి వెరీ ఈజీ రెసిపీస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.